నా పేరు కె యుగేందర్ రెడ్డి.
ఓకే. ఇక్కడికి ఆంటీ దగ్గరికి వచ్చిల్లా తినడానికి?
నేను కార్ డ్రైవర్.
తినడానికి వచ్చిల్లా?
నేను తిన్నీకి వచ్చిన
ఓకే. అంటే మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఆంటీని?
13 సంవత్సరాల నుంచి చూస్తున్నా.
అప్పుడు ఎలా ఉండే? అప్పుడు ఏ షాపులు ఉండే?
అప్పుడు ఎందుకంటే అప్పుడు ఇంత స్మార్ట్ ఫోన్లు తక్కువ ఉంది కదా, దానివల్ల బిజినెస్ ఆమెకి పెరగలేదు కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ పెట్టి ఉండే.
ఆ! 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 ఆ!
ఎందుకంటే ఈ రోడ్డు పడ్డ కాంచి ఇటు వచ్చింది ఆమె.
ఓకే. అప్పుడు ఎంతమంది ఉండే షాపులో?
కానీ అప్పుడు ఒక రోజుకి 100 150 వచ్చింది.
ఆహా! ఈ ఒక్క షాపే ఉండేనా అప్పుడు?
ఇద్దరు ఆ షాపు ఈ షాపు ఉంటుండే.
ఆ! అంతే ఇవన్నీ కొత్తగా వచ్చినాయి పక్కనయన్నీ.
ఇవన్నీ కొత్తగా వచ్చినాయి.
ఓకే. అప్పటికి ఇప్పటికి ఎలా అనిపిస్తుంది ఆంటీ దగ్గర బిజినెస్?
అయ్యా అంటే హైలైట్ అయిపోయింది.
ఆ!
కుమారి అంటే ఇక మొత్తం మడల్.
అంతే. ఓకే. ఇప్పుడు తినాలంటే మీకే భయమేస్తదా?
ఇప్పుడు నేను పోయి ఆడ నిలబడితే వాళ్ళు నా మీద పడితే నేనెక్కడ లేస్తానో లేదో అని భయమవుతుంది అంతే. మేడారం సమ్మక్క సారక్క జాతర ఎట్లున్నదో kumari aunty షాపు దగ్గర జనం అలా ఉంది.
ఆ! ఆ! అంతేనా? ఓకే. ఇప్పుడు తినాలంటే ఒక యుద్ధం చేయాల్సిందే.
ఇక యుద్ధం అంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మెల్లగా తినిపోతా.
ఇప్పుడు ఆంటీ టీవీ షోలో ఆ!
నాకు వీలైతే తింటా, లేకపోతే వెళ్ళిపోతా.
ఇప్పుడు ఆంటీ టీవీ షోలలో వస్తుంది. బిగ్ బాస్‌కి పోతదంటే ఎట్లా అనిపిస్తది?
పోనీ కుమారక్క చాలా కష్టపడ్డది.
అంతేనా?